పోయినారు కదా, మూడు గంటలకు అపాయింట్మెంట్. ఈ మీటింగ్
Yeah.
Joint action committee ఆధ్వర్యంలో ఆర్డిటి విషయంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి చొరవ తీసుకొని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మా యొక్క వినతి పత్రము, ఆర్డిటి సేవల కొనసాగింపు పైన తక్షణమే ప్రభుత్వాలకు నివేదించాలని, ఇది ప్రజా సంక్షేమం ఎక్కువగా డెలివరీ చేసే ఆర్డిటి సంస్థను ఏ రకమైన ఇబ్బందులు కలగకూడదని, ముఖ్యంగా విద్యార్థులు ఇప్పుడు అడ్మిషన్స్ పీరియడ్ ప్రక్రియలో ఉన్నారు, అడ్మిషన్స్ ప్రక్రియ ఆపకూడదని, దానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేసి ఆ యొక్క విద్యార్థుల అడ్మిషన్స్ ప్రక్రియ కొనసాగించాలని, అట్లే హాస్పిటల్స్ మూతపడతాయి అనే ఆ యొక్క వదంతులు వస్తున్నాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం తరపున ప్రకటన చేయాలని కోరాము. అలాగే ఈరోజు మూడు గంటలకు కాలువ శ్రీనివాసులు పయ్యావుల కేశవ్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయంగా చర్చించడానికి కూడా ఒక ముందడుగు వేశారని మాకు తెలిసింది. దానికి కూడా శాసనసభ్యులకు, మేము పార్లమెంట్ సభ్యులకు, ప్రభుత్వానికి తప్పకుండా ప్రభుత్వం చొరవ తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ వినక వింటుందని ఉద్దేశము మాకు ఆశ ఉంది కాబట్టి తప్పకుండా ఆర్డిటి విషయంగా సానుకూలంగా స్పందించి మేము ఆర్డిటి సర్వీసెస్ కొనసాగించగలుగుతామని మేము ఆశిస్తున్నాం. మన సిపిఎం పార్టీ రాంభూపాల్ గారు, రామలింగారెడ్డి గారు, జిల్లా పార్టీ టీడీపీ పార్టీ అధ్యక్షులు యాదవ్ గారు, స్వరూప గారు, అందరూ కమిటీ మెంబర్లంతా వచ్చాము. ఇంకా కొద్దిమంది రావాల్సి ఉండే, కలెక్టర్ గారు బయటికి వెళ్తున్నారు కాబట్టి ఆయన్ని కలిసి వచ్చాము. తప్పకుండా ప్రజలు రెండవ తేదీ మోడీ గారి పర్యటనలో రాష్ట్ర ప్రభుత్వ నివేదికతో తప్పకుండా ఆర్డిటి సమస్య పరిష్కారం అవుతుందని మనం భావిస్తాం. ఒకవేళ రెండవ తేదీ ఏదైనా పరిస్థితుల దృష్ట్యా చర్చకు రాకుండా ఆ సమస్య కొనసాగితే దాని తర్వాత మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో సేవ్ ఆర్డిటి కమిటీ, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కలిసి ఢిల్లీకి ప్రయాణమై అక్కడ చర్చిస్తాం. లేని పక్షంలో ప్రజల సమస్యను ప్రజల దృష్టిలో తీసుకెళ్ళి ప్రజలలో ఏ రకంగా ఈ సమస్యను ప్రజ పరిష్కరించుకోవాలనేది అప్పుడు ప్రణాళిక జాయింట్ యాక్షన్ కమిటీతో చర్చించి ఆ ప్రణాళిక అప్పుడు తీసుకుంటాం.
ఈరోజు సేవ్ ఆర్డిటి పేరుతో అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి మేము ఆర్డిటి సేవలు కొనసాగించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పంపించమని కోరాం. అఖిలపక్ష కమిటీ, సిపిఎం, అన్ని పార్టీలు, మా రాంభూపాలు అందరూ కూడా, తెలుగుదేశం అధ్యక్షులు అందరూ కలిసి, అన్ని పార్టీలు కలిసి ఇవాళ ఆర్డిటి నిలబడాలి అంటే అన్ని పార్టీలు కలిస్తేనే ఆర్డిటి నిలబడుతుంది. అన్ని వర్గాలు, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా అందరం కలిసి పోరాడితేనే ఆర్డిటి అనేది ఇక్కడ నిలబడుతుంది. కాబట్టి మా అందరి విజ్ఞప్తి ఒకటే, అందరూ కలిసి ఒకే నినాదంతో సేవ్ ఆర్డిటి, ఎఫ్సిఆర్ఏ వెంటనే రెన్యువల్ చేయాలి. ఆర్డిటి ఇప్పుడు మనకు యాభై సంవత్సరాలు చేసిన దాంట్లో ప్రధానమైనది ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి మాట్లాడాం, కలెక్టర్ దృష్టికి కూడా అదే తీసుకెళ్ళాం. ఒక నాలుగు వందల మంది పిల్లల్ని ప్రతి సంవత్సరం వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆరు సంవత్సరాలు అంటే వాళ్ళు బీటెక్ చదివే వాళ్ళు బీటెక్, ఇంజనీరింగ్ చదివే వాళ్ళు ఇంజనీరింగ్, అదేవిధంగా మెడిసిన్ చదివే వాళ్ళు కూడా ఆర్డిటీనే చూస్తుంది. అటువంటిది ఆర్డిటి టెట్ ఆపేయడంతో చాలామంది ఈ పేద విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి కూడా ఈరోజు కోరాం. మా అందరిది ఒకటే నినాదం, save R D T, save Ferrer family. ఈ జిల్లా అంటే పేదలది, పేదల ఆర్డిటి అంటే పేదలది, పేదోళ్ళకి అందరినీ వాళ్ళకి కావాల్సిన విద్య, వైద్యము. నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఇంకా మూడు నెలల్లో ఆర్డిటి అనేది సంపూర్ణంగా మూతపడుతుంది. మొదటగా హాస్పిటల్స్ మూతపడతాయి. అదేవిధంగా నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఆల్రెడీ ఆపినారు, ఇంకా ఎడ్యుకేషన్ ఏదైనా ఉంటే కూడా అది కూడా మూతేసే పరిస్థితి ఉంది. ఆర్డిటి చాలా గడ్డు పరిస్థితుల్లో ఉంది. చాలామంది ఇంకా ఆర్డిటికి ఏం కాలేదు, బాగుంది అనేటువంటి మైండ్ సెట్లో ఉన్నారు. కాబట్టి ఆర్డిటి చాలా ఇబ్బందుల్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయి చేయి కలపాల. మీడియా మిత్రులకు కూడా నేను కోరుతా ఉన్నాను, అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఆర్డిటిని కాపాడుకోవడంలో మన పాత్ర కూడా జర్నలిస్టులు ఎప్పుడూ ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాం. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున మనం పాత్ర పోషించాలి. గ్రామాల్లో ఆర్డిటి జరిగినటువంటి అభివృద్ధి ఎవరైతే దీని బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి ఇంకా చాలామందికి తెలియట్లేదు. తెలియజెప్పడంలో మీడియా పాత్ర ప్రధానమైనది. కాబట్టి మీడియా మిత్రులందరికీ నేను కోరుతా ఉన్నాను, గ్రామాలకు తెలిసే విధంగా చేయండి. ఈ ఉద్యమం ఏ ఒక్కరిది కాదు, ఇది అందరిది, మీడియా వాళ్ళది, కుల సంఘాలది, కమ్యూనిస్టులది, అన్ని పార్టీలది. ఇవాళ ఒక మంచి పరిణామం ఏంటంటే తెలుగుదేశం పార్టీ అధికార పార్టీ కూటమి వాళ్ళు కూడా దీనికి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని మేము అభినందిస్తూ ఉన్నాం. మాకు ఇదేం క్రెడిట్ ఏం అవసరం లేదు. మాకు కావాల్సింది కమ్యూనిస్టులకైనా మాకైనా ఇక్కడ ఉద్యమం చేసే వాళ్ళకైనా మాకు కావాల్సింది సేవ్ ఆర్డిటి అంతే. ప్రభుత్వం చొరవ చూపుతుంది. తెలుగుదేశం పార్టీ కాలువ శ్రీనివాస్ కానీ, మంత్రులు కేశవ్ కానీ, ఇంకా ఉన్నటువంటి సత్యకుమార్ కూడా చొరవ చూపుతానంటున్నారు. సంతోషం. బీజేపీ వాళ్ళు కూడా మేము నా నా డిమాండ్ ఒకటే, నేను కోరుతా ఉన్నది ఒకటే, బీజేపీ వాళ్ళు రాండి, బీజేపీ వాళ్ళు చెప్పండి మీరేంది, ఈ జిల్లాలో బీజేపీ నాయకులు ఉన్నారు కదా, రాయలసీమ నాయకులు ఉన్నారు, బీజేపీ కూడా దయచేసి మాతో కలిసి వస్తే అందరం కలిసి ఒకే దాని మీద మనం పోగలిగితే ఆర్డీటీకి మంచి జరుగుతుంది. ఆర్డీటీకి మంచి జరిగితే ఆర్డీటీ ఉంటే పేదవాడికి మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ ప్రయాణంలో సేవ్ ఆర్డీటీ చేస్తున్న ఈ పోరాటంలో అందరూ సహకారం అందించవాలని చెప్పి కోరుతూ, ఇంకా భవిష్యత్తు ప్రణాళికల్ని త్వరలోనే మళ్ళీ రేపు మన్నాడు రెండు మూడు మేము ఆశిస్తున్నాం, విశ్వాసంతో ఉన్నాం. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి మేము చెప్పేది ఏం లేదు. ఇప్పుడు అందరూ ఆర్డీటీ ఎంత చేసింది అనవసరం, అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి తెలీదా ఆర్డీటీ ఏం చేసిందో, జగన్మోహన్ రెడ్డికి తెలీదా, మోడీకి తెలీదా, అమిత్ షాకి తెలీదా, అందరికీ తెలుసు. ఆర్డీటీ అనేది ఈరోజు వచ్చిన సంస్థ కాదు కదా, యాభై మూడు సంవత్సరాలు సేవ చేసిందంటే అన్ని విషయాలు అందరికీ తెలుసు. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ప్రభుత్వం వెంటనే, ఇది ఓన్లీ మా అబ్జర్వేషన్, మేమందరం అనుకోవడం ఏంటంటే ప్రభుత్వం తీవ్రంగా తీసుకుంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా తీవ్రంగా కూటమి వాళ్ళు తీసుకోగలిగితే తప్పకుండా ఆర్డీటీకి న్యాయం జరుగుతున్నటువంటి నమ్మకం మాకు మాకుంది. ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ జిల్లా నేతలు మేమందరం భావిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ సహకరించి ఆర్డీటీని కాపాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈ ఆర్డిటి సమస్య అనేది ఒక రెన్యువల్ కాలేదనేది ఒక విషయం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన జిల్లా నుంచి ఉమ్మడి ఎమ్మెల్యేలంతా అక్కడ పయ్యావుల కేశవ్ గారు, కాలవ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు సీఎం సార్ను కలవబోతున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని ఈరోజు కలిసి రేపు రెండో తేదీన మనకు ప్రధానమంత్రి గారు అమరావతికి వస్తున్నారు కాబట్టి ఆ రోజు కలవాల విషయం తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతుంది. ఎటువంటి పరిస్థితులలోనూ ఈ అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఒక ఆర్డిటి సేవలు అనేటివి చాలా ఎవరు మరపురానిది. ఇది వాళ్ళు ఈ రాష్ట్రం అభివృద్ధి జరగకముందే యాభై నాలుగేళ్ల కిందట నుంచి కూడా వాళ్ళు ఎంతో పేద ప్రజల కోసం పాటుపడ్డారనేది ఒక పక్క వ్యవసాయం అయితేమి, విద్యార్థులు అయితేమి, అన్ని విధాలుగా ప్రధానంగా హాస్పిటల్స్ కూడా ఎంతో ఈ జిల్లాకు రుణపడి ఉన్నారు ఆర్డిటికి. వాటి కోసం ఇక్కడ ఏ రాజకీయాలకు తావు లేకోకుండా ప్రజల కోసం అందరం కలిపి కూటమి ప్రభుత్వంలో మా పార్టీ, మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఇది ఆయన చర్చించి ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా జరుగుతుందని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు.
ఆర్డిటిని కాపాడుకోవడంలో దశల వారీగా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగానే మాట్లాడారు. ఆర్డిటి గురించి ప్రత్యేకంగా రెండో మాట లేదు, ఒకే మాట, మనందరి మాట ఆర్డిటి కొనసాగాలని మేము కూడా కోరుకుంటున్నాం జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున. అంటే నిజంగా అది ఒక మంచి పరిణామం. ఎందుకంటే వీళ్ళు ప్రభుత్వానికి ఇచ్చే నివేదికలే కీలకంగా మారుతాయి. అదేవిధంగా కూటమిలో ఉండేటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యేలు కూడా చొరవ తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారితో కలిసి ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రధానికి చెప్తామంటున్నారు. అది కూడా శుభ పరిణామం. అయితే వీటితో పాటుగా ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది, ఏవైతే సేవలు ఆగిపోవడానికి ప్రమాదం ఉందో విద్యారంగానికి సంబంధించిన ఆ పిల్లల్ని కాపాడడానికి ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన రావాలి. ఎందుకంటే మీరు భయపడొద్దండి, మేము మిమ్మల్ని కొనసాగించడానికి మా వైపు నుంచి మేము ప్రయత్నాలు చేస్తామని. లేకపోతే ఆ పిల్లలు ఆందోళన పడుతున్నారు. నాలుగు వందల తొంభై ఎనిమిది మంది కుటుంబాలకు సంబంధించిన సమస్య. దానితో పాటుగా వైద్యానికి సంబంధించి ఇప్పటికే కనేకల్లు లాంటి హాస్పిటల్లో అడ్మిషన్స్ ఆగిపోయినాయంటున్నారు. కళ్యాణదుర్గంలో ఓపీ పేషెంట్లను చూడడం తగ్గిపోతుంది అంటున్నారు. ఎందుకంటే నిధులు లేకపోతే ఎవరు నడపలేరు. కాబట్టి ఈ వైద్య సేవలు ఆగకుండా కూడా ప్రభుత్వం భరోసా కల్పించాలా. దానికి ఈరోజు ముఖ్యమంత్రితో మాట్లాడే నాయకులు కూడా ఆ చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నాం. మేమందరం ప్రశాంతంగా ఆర్డిటి కొనసాగాలని కోరుకుంటున్నాం. అనివార్యమైతే రో ఆర్డిటి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ రోడ్లపైకి రావాల్సి వస్తుంది. తద్వారా కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోక తప్పదు. కాబట్టి బీజేపీ నాయకులు కూడా ముఖ్యంగా ఈరోజు మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉండే సత్యకుమార్ గారు చొరవ తీసుకొని కేంద్రంతో ఆయన మాట్లాడాలి. ఆయనకుండే సన్నిహిత్యాలు చాలా పై స్థాయిలో ఉంటాయి. సహజంగానే ఆయన ఓ మంత్రి, అందుకని అందులో ఆరోగ్య శాఖ మంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆ సత్యకుమార్ గారు కూడా దీంట్లో భాగస్వామి కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.